అందరికీ జనసేన పార్టీ నుంచి మా నమస్కారం. మరి ఈరోజు పోతిన మహేష్ గారు జనసేన పార్టీకి రాజీనామా చేశారు. పోతిన మహేష్ గారు రాజీనామా వల్ల ఈ జిల్లాలో, ఈ నగరంలో జనసేనకు పట్టిన దరిద్రం వదిలిందని జన సైనికులు, జనసేన కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు అందరూ కూడా హర్షం వ్యక్తం చేశారు. ఎందుకనంటే ఈ విజయవాడ నగరంలోనే పోతిన మహేష్ ఒక జనసేన కార్యకర్తగా, జనసేన లీడర్గా ఇంకొకళ్ళని రానివ్వకుండా ఈ పార్టీలోకి, ఇంకో లీడర్ని ఈ పార్టీలోకి రానివ్వకుండా ఈ 5 సంవత్సరాలు, అంతకుముందు 4 సంవత్సరాలు ఈ పార్టీలో ప్రయాణం చేశాడు. మరి ఈ పార్టీలో ఆయనకి ఉన్నతమైన పదవులు ఇచ్చారు. విజయవాడ నగర అధ్యక్షుడిగా, పశ్చిమ నియోజకవర్గం ఇన్ఛార్జిగా, స్పోక్స్మెన్గా 3 పదవులు తీసుకొని ఇక్కడ విజయవాడ నగరంలో ఒక్క కార్యకర్తను కూడా బయట నుంచి వచ్చిన దాఖలు లేవు. ఎప్పుడు కూడా కరప్షన్, ఎప్పుడు 2019 నుంచే వైకాపా నేతలతో టచ్లో ఉండి గత ఎన్నికల్లో నువ్వు పోటీ చేసినప్పుడు కేశినేని నానితో ఒప్పందం, నువ్వు ఈ పార్టీలోనే ఉండని, ఆ రోజు కూడా నీకు అన్ని విధాలా సహకరించింది కేశినేని నాని. నువ్వు వైకాపా కోవర్టివి ఫస్ట్ నుంచి కూడా. కాకపోతే మా పెద్దలు మనోహర్ గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ దృష్టికి ఎన్నిసార్లు వెళ్ళినా పోనేలే పోనేలే అని సర్దుకుంటాడు అనుకొని ఎన్నోసార్లు చెప్పారు. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని డబ్బులకి అమ్ముడు పోయాడని, డబ్బులకి ఎవరు అమ్ముడు పోయాడు నానా? విజయవాడ నగరాన్ని జనసేన పార్టీని తాకట్టు పెట్టావు నువ్వు వైకాపా పార్టీకి. ఈ విజయవాడ నగరంలో 64 సీట్లుంటే మున్సిపల్ కార్పొరేషన్లో ఒక్క సీటు గెలిపించుకోలేనోడివి నువ్వు లీడర్వా? పోయిన పోతిన మహేష్కి ఈరోజే చెప్తున్నా, నువ్వు ఇంకోసారి జనసేన మాట ఎత్తే అర్హుడు కాదు. ఈ జనసేన పార్టీని సర్వనాశనం చేసి ఈ కుర్రవాళ్ళందరినీ, తెలియని కుర్రవాళ్ళందరినీ జనసేన పవన్ కళ్యాణ్ గారి అభిమానంతో నీ దగ్గరికి వస్తే వాళ్ళకి అన్ని విధాలా వాడుకున్నావు నువ్వు. ఈరోజు నువ్వు మళ్ళీ మాట్లాడుతున్నావు. నువ్వు 10 రోజుల క్రితమే వైకాపాకి అమ్ముడుపోయావు, మళ్ళీ ఇప్పుడు నేను రాజీనామా చేశాను అంటున్నావు. నా దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయి. నువ్వు ఎక్కడ మాట్లాడుకున్నావో, ఎక్కడికి వెళ్ళావో, ఏం జరిగిందో. నిన్న కూడా మళ్ళీ నువ్వు అన్నావే లింగమనేని రమేష్ నాకు హామీ ఇచ్చాడని. నిన్న కూడా లింగమనేని రమేష్ ఇంటికి వెళ్ళావు, నువ్వు కాళ్ళ వాళ్ళ పడ్డావు, నాకేదో కొద్ది పైకి ఇప్పించండి అని. ఇవన్నీ మాకు తెలీదా? పోతిన మహేష్, నీ పని నువ్వు చేసుకో, నీ పార్టీ నువ్వు చేసుకో. జనసేన జోలికి ఈ రోజు నుంచి అందుకని వస్తే జన సైనికులు జనసేనని కాపాడుకొని నిన్ను రాజకీయంగా పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
సార్, మళ్ళీ అదే మళ్ళీ ప్రజారాజ్యంగా తయారు చేసే పవన్ కళ్యాణ్ సార్ స్వార్థం కోసం పార్టీ పెట్టారని చెప్పి మాట్లాడారు.
ప్రజారాజ్యంలో ఆయన ఎక్కడ ఉన్నాడు?
అదే పార్టీ లాగా అమ్మేస్తారా? ప్రజారాజ్యం పార్టీ లాగా అమ్మేస్తారని చెప్పాలి.
ఎవరు కమ్మేశారు ప్రజారాజ్యం పార్టీ? నేను కొన్నాడా?
టీడీపీ పార్టీకి బీజేపీ పార్టీకి అమ్మేస్తారు,
ప్రజారాజ్యాన్ని తీసేశారు ఆయన.
విలీనం చేశారు.
ఆయన విలీనం చేసేశారు పార్టీని.
జనాలు ఇప్పుడు పిఠాపురం వెళ్ళి ప్రచారం చేస్తాను దానికి వ్యతిరేకంగా.
పిఠాపురం వెళ్ళి ఈయన ప్రచారం చేస్తాడా? చేయమనండి, చేస్తే ఉంటారుగా. వైకాపా కార్యకర్తలు ఈయన టచ్లో, లీడర్స్ టచ్లో ఉన్నారు. కేశినేని నాని ఉన్నాడు, ఆయనే తీసుకెళ్తాడు అక్కడికి. మనోహర్ గారు తెనాలి కూడా వెళ్తానన్నాడుగా. మరి వాళ్ళ టచ్లో ఉన్నప్పుడు అందరి దగ్గర పంపిస్తారు వాళ్ళు అన్ని ఊర్లకి.
పశ్చిమ నియోజకవర్గం
ఇటుపక్క మార్చడం చేయలేదు కదండి.
పశ్చిమ. నా పేరు అజయ్ వర్మ ఠాకూర్ అండి.
పశ్చిమ నియోజకవర్గంలో అలాగే విజయవాడ నగరంలో ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఒకరోజు ముందుగా జనసేన నాయకులకి కార్యకర్తలకి ఉగాది పండుగ వచ్చింది. అంటే ఈరోజు అమావాస్యతో దరిద్రం పోయి, అందుకే మీకు కూడా స్వీట్లు పంచాం. ఎందుకంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో కానివ్వండి, విజయవాడ నగరంలో కానివ్వండి, అతని తరపు నుంచి ఒక సామాన్య కార్యకర్తను కూడా జాయిన్ చేయలేని పరిస్థితిలో పార్టీని తీసుకెళ్ళాడు. ఎంత దారుణమైన పరిస్థితి అంటే, జనవాణి కార్యక్రమంలో విజయవాడ నగరంలో పవన్ కళ్యాణ్ గారు పెట్టినప్పుడు ఒక సద్బ్రాహ్మణుడు సత్యనారాయణపురం నుంచి గౌతమ్ రెడ్డి గారు ఆఫీసు స్థలం ఆక్రమించారు అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే ఆయన ఆపేశాడు. ఆయన వాళ్ళ దీక్ష చేస్తా ఉన్నాడు ఇప్పుడు కూడా ఆయన బ్రాహ్మణుడు. దాని గురించి మా పార్టీ ప్రధాన కార్యదర్శి గారికి కంప్లైంట్ వెళ్తే, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారికి కంప్లైంట్ వెళ్తే, ఆ కంప్లైంట్ గురించి మహేష్ గారు మాట్లాడండి అంటే ఆ బ్రాహ్మణుడిని మీ దగ్గర పంపిస్తే మహేష్ గారి భార్య, గౌతమ్ రెడ్డి గారి భార్య మార్నింగ్ వాకింగ్కి వెళ్తారంట. వాళ్ళకి అవినాభావ సంబంధం, దొంగ వ్యాపారానికి సంబంధించిన బంధాలు మహేష్ గారికి గతంలో నుంచే ఉన్నాయి. ఆ వ్యక్తిని మీరు పెద్దోళ్ళకి చెప్తారా అని చెప్పి ఆ సద్బ్రాహ్మణుని బెదిరించి భయపెట్టి పంపించేసిన పరిస్థితి. అలాగే ఒక హాస్పిటల్లో కరోనా టైంలో అక్కడ ఒక వ్యక్తి కరోనా వల్ల చనిపోయి బాధపడతా ఉంటే వాళ్ళని ఆదుకుంటాననే నెపంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి బ్యాక్ డోర్గా వెళ్ళి ఆ హాస్పిటల్ సంస్థ దగ్గర 15 లక్షల రూపాయలు డిమాండ్ చేసిన పరిస్థితి, వాళ్ళ దగ్గర కొంత డబ్బు ముట్టించిన పరిస్థితి మహేష్ గారిది. ఇలాంటివి చెప్పుకుంటూ పోతే వందలు వేలు ఉన్నాయి. ఇవన్నీ అధిష్టానం దగ్గరికి వెళ్ళిని పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో ఇవి ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి ఇన్ఛార్జీలు అందరినీ మాట్లాడతా మొట్టమొదటిసారిగా పోతిన వెంకట మహేష్ గారిని నీ నియోజకవర్గం గురించి చెప్పమంటే, ఈ రోజు ఉదయం మీకు చెప్పారు కదా, 300 ప్రెస్ మీట్లు పెట్టాను, బ్యానర్లు పట్టుకున్నాను, ధర్నాలు చేశానని. ఇవన్నీ కళ్యాణ్ గారికి చెప్పడం జరిగింది. ఆ రోజు మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఒకే మాట అడిగారు, నీ కోసం కాదు మహేష్, పార్టీ కోసం ప్రజల కోసం ఏం చేసావో చెప్పు అని అడిగారు. నువ్వు సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా హైప్ అవ్వటానికి గతంలో నుంచే నువ్వు దాన్ని దారిగా చేసుకొని వ్యాపార రూపంలో తీసుకొస్తానికే ఇవాళ బేరం పెట్టుకునే పరిస్థితికి వచ్చి పవన్ కళ్యాణ్ గారిని ఎదిరించే పరిస్థితి నీకు వచ్చింది. నువ్వెవరో కేబీఎన్ కాలేజీలో ఒక మాస్టర్వి, జనసేన జెండా లేకుండా.
పవన్ కళ్యాణ్ గారి పార్టీని, జనసేన పార్టీని, మా పార్టీని వైకాపాకి ఎప్పుడో తాకట్టు పెట్టేశాడు. మేము తెలుసుకోవడమే లేట్ అయింది. ఇప్పుడు కాదు, 2019 నుంచి ఆయన కోవట్టు పనే చేస్తున్నాడు.
ఏంటంటే వైసీపీలోకి వెళ్తారా?
మా పవన్ కళ్యాణ్ గారు మాకు ఏ విధంగా అయితే దశ దిశ నిర్ణయిస్తారో ఆ ప్రకారంగానే మేము పార్టీ నుంచి 100% కూటమిలో ఏ అభ్యర్థి ఉన్నా సరే మేము ఆయన గెలుపుకి ఆయన గెలవడానికి ఖచ్చితంగా మా నాయకులు సూచనలు తీసుకొని ఖచ్చితంగా ముందుకు వెళ్తాం దానిపైన.
ఏమండి, స్థానిక ప్రభుత్వ అదే అధికార.